శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మాత్రే నమః. నెల్లూరు జిల్లా దుత్తలూరు మండలం నర్రవాడ గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ వెంగమాంబ పేరంటాలి అమ్మవారి బ్రహ్మోత్సవములు ఈ రోజు నుండి అనగా జ్యేష్ఠమాసము పౌర్ణమి వెళ్ళిన తదుపరి ఆదివారం నుండి గురువారం వరకు అమ్మవారి ఉత్సవాలు జరుగుతున్నాయి. ఈరోజు అమ్మవారికి ఉదయమనే అమ్మవారికి స్థపనా కార్యక్రమం మరియు అష్టోత్తరం కుంకుమార్చన కార్యక్రమంతో ప్రారంభమైనది. తర్వాత గణపతి పూజ, మండపారాధన, హోమంతో కూడా ఈరోజు కార్యక్రమం అనేది అంకురార్పణ మొదలైంది. తదుపరి ఈరోజు సాయంత్రమున అమ్మవారి పుట్టిళ్ళైన వడ్డెపాలెం దేవరింటి దగ్గరలో పసుపు కార్యక్రమం ప్రారంభోత్సవం అవుతుంది. ఆ తదుపరి సాయంత్రము పదకొండు గంటల దగ్గర నుంచి ఈ పసుపు కొట్టు కార్యక్రమం పూర్తయిన అనంతరము నాలుగు గ్రామముల ఉత్సవం జరుగుతుంది. ఆ తదుపరి రేపు వచ్చేసి సోమవారము రెండో రోజు అనగా సంతానము లేని వారు వరపడుట, మంగళవారం కూడా అలాగే ఉదయము పగలు గ్రామోత్సవము సంతానం లేని వారు ఉంటారు. తదుపరి బుధవారం రోజున అమ్మవారి పుట్టింటి దగ్గర నుంచి దేవస్థానం వరకు పసుపు కుంకుమ కార్యక్రమం ఉంటుంది. తదుపరి అమ్మవారి కళ్యాణోత్సవం ఉదయము తొమ్మిది గంటల దగ్గర నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు అమ్మవారి కళ్యాణోత్సవం ఉంటుంది. ఈ కళ్యాణ ఉత్సవానికి అందరూ కళ్యాణ మహోత్సవంలో పాల్గొంటారు. ఆ తదుపరి సాయంత్రం వచ్చేసి అమ్మవారి పెద ఊరేగింపు ఉత్సవం ఉంటుంది. గురువారం రోజున అమ్మవారికి పొంగల కార్యక్రమం ఉంటుంది. ఆ తర్వాత మధ్యాహ్నము ఎడ్ల పందాలు కార్యక్రమం ఉంటాయి. శ్రీ ఇవి ఈ విధంగా మనకి ఐదు రోజులు అమ్మవారి ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతాయి. మనకి ఈ ఉత్సవములకు సుమారు పది లక్షల మంది యాత్రికులు వచ్చి అమ్మవారి కళ్యాణమును తిలకించి అమ్మవారి తీర్థ ప్రసాదములు కూడా స్వీకరించి అమ్మవారి కృపకు పాత్రలు కాగలరని ప్రార్థించుతున్నాను. జై శ్రీ వెంగమాంబ పేరంటాల దేవస్థానం నర్రవాడ. ఈ జ్యేష్ఠమాసము పౌర్ణమి వెళ్ళిన ఆదివారం రోజునే మనకి అంకురార్పణ ఏంటంటే, అమ్మవారు జ్యేష్ఠమాసము పౌర్ణమి వెళ్ళిన ఆదివారం రోజున అమ్మవారు ఇక్కడ అగ్నిగుండ ప్రవేశం అవుతుంది. సోమవారం రోజున ఆమె స్నేహితురాలైన తుమ్మల పెద్దవెంగమ్మ గారికి స్వప్నంలో కనపడి చెబుతుంది. మంగళవారం రోజున వాళ్ళు వచ్చి ఇక్కడ ఒక పుట్టను చూస్తారు. బుధవారం రోజున ఆ పుట్టను కరిగించి పసుపు కుంకుమ తీసుకొని వస్తారు. గురువారం రోజున ఇక్కడ అమ్మవారికి పొంగలు పెట్టుకుంటారు. అదేవిధంగా మనకి ప్రతి సంవత్సరం కూడా జ్యేష్ఠ పౌర్ణమి ఆదివారం రోజున మనకి ఇక్కడ అంకురార్పణ జరుగుతుంది. జై శ్రీ వెంగమాంబ దేవత ఏ నమః. నర్రవాడ.